నమస్తే అండి. ఈ రోజైతే తణుకైతే వచ్చేసామండి. తణుకులో నేహాస్ అక్వేరియం దగ్గర ఉన్నామండి. నాకు ఎప్పటి నుంచో అక్వేరియంలోకి వెళ్ళాలనే చిన్న ఆశ ఉండేదండి. అసలు ఆ అక్వేరియంలో ఏమేమి దొరుకుతాయి, ఎన్ని రకాల చేపలు దొరుకుతాయి, అక్వేరియం ఎలా మెయింటెనెన్స్ చేస్తారో అనే సందేహాలు అయితే నాలో ఉండేయండి. ఆ సందేహాలన్నీ కూడా నాతో పాటు మీరు చూసేయండి. నా దృష్టిలో అక్వేరియం మెయింటెనెన్స్ చేయడం అంటే చాలా టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే సరైన టైంకి వాటర్ మార్చకపోయినా, సరైన టైంకి మేత వేయకపోయినా, ఆక్సిజన్ పైపులో నుంచి ఆక్సిజన్ రాకపోయినా చాలా ఇబ్బందిగానే ఉంటుందండి. ఇక్కడికి వచ్చి చూస్తేనే కానీ తెలియలేదండి ఇన్ని రకాల చేపలు ఉంటాయని. ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది ఏంటంటే, ప్రస్తుత కాలంలో పిల్లలు టీవీలకి ఫోన్లకి అతుక్కుపోతున్నారు కదండి. అలాంటప్పుడు ఇలాంటి అక్వేరియం మన ఇంట్లో ఉంటే దాన్ని చూస్తూ ఆడుతూ ఫోన్కి డైవర్ట్ అవుతారని నాకు అనిపించిందండి. అలాగే ఈ సరుకంతా ఎక్కడి నుంచి తెస్తారన్నా అని అడిగితే కోల్కత్తా నుంచి రప్పిస్తారటండి సరుకంతానే. ఇక్కడ అక్వేరియంతో పాటు pets కూడా ఉన్నాయండి. ఆ pets అన్నీ మీరు ఈ వీడియోలో చూద్దరు. కానీ వచ్చిన కాడి నుంచి చూస్తున్నానన్నా, ఏంటన్నా షాప్ అంట మొత్తం తెగ తిరిగేస్తున్నావు ఏంటన్నా అంటే, అన్ని షాపులు వేరు, అక్వేరియం షాపులు వేరమ్మా, చక్కగా అన్నిటికన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి అని అంటున్నాడండి. అంతే కదండి, అక్వేరియం షాపులో చాలా మెయింటెనెన్స్ బాగుండాలి కదా. నాకు ఎందుకో ఈ చేపలు చాలా బాగున్నట్టు ఉన్నాయండి. అందుకే నేను మళ్ళీ మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను. ఈ చేపను చూడండి, నేను వీడియో తీస్తున్నాను తెలిసి నా దగ్గరికి వచ్చి ఎలా చూస్తుందో. దీనికి వీడియో తీయడం నచ్చలేదు అనుకుంటాండి. అమ్మో అది ఎలా చూస్తుందో చూడండి. ఈ fish పేరు ఆస్కార్ అంటండి, ఆస్కార్ అవార్డు లాగా. చూడండి ఎలా ఉందో.
బెలూన్ మాలీలండి.
బెలూన్ మాలినా, బెలూన్ మాలిన చేపలు అంటండి ఇవి.
బెలూన్ మాలీ పొట్టలతో ఉన్నాయి కదా బేబీస్ బట్టి. ప్లాస్టిక్ డబ్బు అని గప్పీస్ గప్పీస్
గట్టిసా, గప్పీస్ అంటండి ఇవి.
ఇంపోర్ట్లండి.
వీటి పేర్లు ఏంటండి?
Polar parrot, polar parrot.
Polar palace అంటండి.
అందులో ఏంజిల్స్ అండి, స్కై fish అంటారు కదా, ఏంజిల్స్.
ఏంజల్సా?
ఇవ్వండి.
ఏంజల్ fish చూడండి, ఏంజల్ fish అంట. నిజంగా ఏంజల్లా ఉంది కదండి. వీల్ టైల్ జీబ్రాలటండి ఇవి. ఇన్ని రకాలు దొరుకుతాయి. చేపల తొట్లు కూడా వీళ్ళే అమ్ముతున్నట్టు ఉన్నారండి, పెద్ద కాడ నుంచి చిన్న వరకు. ఈ fish చూసారా? ఈ fish వచ్చేసి టైగర్ fish అంటండి. ఇప్పటి వరకు కొత్తగా వింటున్నానండి టైగర్ fish అని. రెయిన్బో షార్క్. ఇక్కడ నత్తలు కూడా పెట్టారండి. నత్తలు కూడా
Apple snails, apple snails.
Apple snails అంటండి ఇవి.
మాలి మాలి
మాలీలు అంటండి. మాలీల షాప్ చూడండి. ఇది చూడండి ఎంత ఉందో. అని చెప్తున్నారు
7000 అండి.
7,000 అండి. Long ten finches birds అండి. ఎంత బాగున్నాయో చూడండి. బెంగాలీ పించెస్,
1600.
బెంగాలీ పించెస్ అంటండి. ఇక్కడ నుంచి ఈ మూడు కూడా పించెస్ అనటండి.
అవి జీబ్రా
ఇవి జీబ్రా పించెస్ అంటండి. Zebra finches,
long
long ten finches,
Bengali, zebra
Bengali finches, zebra finches అంటండి. ఇవి కాక్టైల్స్ అంటండి. ఒకసారి చూద్దాం, అవి చూసాం కదా. అసలు pets ఎంత అందంగా ఉన్నాయండి. డవ్స్ అంటండి ఇవి. డవ్ హ్యాండ్సెస్ అండి అవి. హ్యాండ్సెస్
తిరిగేస్తుంది.
ఇవి చూడండి ఎంత క్యూట్గా, హే ఎలకల్లా ఉన్నాయండి.
ఎలకల్లా ఉంటాయి.
హ్యాండ్సెస్ అంటవి. చూడటానికి చాలా అందంగా ఉన్నాయండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. లవ్ బర్డ్స్ ఇప్పటిదాకా సినిమాలో పేరు అనడమే కానీ ఇదేనండి చూడడం. లవ్ బర్డ్స్ లాగే ఉన్నాయి, చాలా అందంగా, చాలా అందంగా చక్కగా ఉన్నాయి. ఇప్పటి వరకు మనం డ్రింక్లో కాక్టైల్స్ అయ్యి అని విన్నాం తప్ప,
ఎల్లో అండి, అవి లొటినా కలర్, లొటినా కలరు, అది గ్రే కలర్.
ఇది లొటీనా కలరు కాక్టైల్స్ అంటండి. చూడటానికి చాలా బాగున్నాయి. ఒకసారి మీకు ఇందులోంచి తీసి చెప్తాం అనుకున్నాను కానీ ఎగిరిపోతాయేమో అని.
Grey colour.
ఇవి కాక్టైల్స్ అంటండి, grey colour
ఇడ్లు పేరు
cockatiels, grey colour అటండి.
ఇది లవ్ బర్డ్స్ అండి.
ఇవి లవ్ బర్డ్స్ అటండి.
అవి బ్రీడింగ్ పేర్స్, ఇవి నార్మల్
ఇవి నార్మల్, అవి బ్రీడింగ్ బర్డ్స్ అంటండి. అవి ఇవి నార్మల్. పావురాలు చూడండి.
అంటండి గినియా బిగ్స్. ఇదండి ఈరోజు వీడియో. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మీకు Tanuku Velpur road V square cinema hall దగ్గరలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత అందమైన వీడియోతో మేము ముందుకు వస్తాము. మీరందరూ బాగుండాలండి, అందులో మేము ఉండాలి. నమస్తే.